Machilipatnam constituency Tallapalem panchayat Giripuram గ్రామంలో మరి బోటు ఓనర్ అయినటువంటి బలగం ఏడుకొండల బోట్లో సత్రపాలెం చెందినటువంటి చింత ఏడుకొండలు వేటకెళ్ళి ఫిబ్రవరి 1వ తారీఖున మరి ప్రమాదవశాత్తు వేట చేస్తున్నటువంటి సమయంలో కాలు జారి సముద్రంలో పడిపోవడం జరిగింది. దాదాపు ఈ రోజుకి దగ్గర దగ్గర 10 రోజులు అవుతుంది. మరి 10 రోజులుగా గాలిస్తూనే ఉన్నారు. మరి బోటు ఓనర్ అయిన బలగం ఏడుకొండలు కూడా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, గ్రామస్తులు అందరూ కూడా మరి ఎక్కడన్నా దొరుకుతుందేమో, ఆచూకీ దొరుకుతుందని చెప్పి చాలా ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఆచూకీ లేదు. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. ఇదే ఫస్ట్ టైం. ఏదన్నా ప్రమాదం జరిగి ఎవరన్నా పడినా ఎక్కడో చోట తీరానికి బాడీ కొట్టుకుని వచ్చేది, లేదంటే వాటర్లో తేలుతూ ఉంటే పడవలకు కనపడుతూ ఉంటుంది. అట్లాంటిది మరి ఏ కారణం చేతనో బాడీ ఇంతవరకు ట్రేస్ కాలేదు. మ్యాక్సిమం ట్రేస్ చేయడానికి అన్ని విధాలు కూడా, శత విధాలు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మరి ఆ కుటుంబానికి తీరని లోటే. ఎందుకంటే ఏదన్నా ఒకవేళ ఈదుకుంటూ వచ్చి దరికి వచ్చినా ఎక్కడో చోట ఈ పాటికి తెలిసేది, కానీ ఇంతవరకు సమాచారం లేదంటే మరి అందరూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడే మరి గతంలో అయితే 6 నెలలు సంవత్సరం పట్టేది, కానీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు 15 రోజుల్లో కానీ బాడీ ట్రేస్ కాకపోతే ఆర్డీఓ, సంబంధిత ఆర్డీఓ గారిని, డిఎస్పీ గారిని, అలాగే ఫిషరీస్ సంబంధించినటువంటి డీడీల్ని సర్టిఫై చేసి వాళ్ళకి ఆ కుటుంబానికి ఆదుకోవడం జరుగుతుంటుంది. అట్లాగే అతనికి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కూడా ఉంది. మరి ప్రమాదంలో ఎవరైనా చనిపోతే పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. అది కూడా తప్పకుండా ఆ కుటుంబానికి అందేలా చేస్తాం. అదే కాకుండా ఇంకా మరి వాళ్ళకి ఎప్పటి వరకు అయినటువంటి ఖర్చుల్లో కూడా ప్రభుత్వం నుంచి ఆయిల్ ఖర్చులకు కానీ, వాళ్ళు తిరుగుతున్న ఖర్చులు కానీ ఏర్పాటు చేయడం, అలాగే ఆ కుటుంబానికి రేషన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇది చాలా దురదృష్టకరం. మరి ఇలాంటివి భవిష్యత్తులో పునరావృతం కాకుండా మరి లైఫ్ జాకెట్స్ ఇలాంటివి కూడా మరి కొన్ని నిబంధనల్ని మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా ఫిషరీస్ డిపార్ట్మెంట్ని కొంత స్ట్రెంథన్ చేసి వాటి ద్వారా అందరూ కూడా అవేర్నెస్ చేసి తప్పకుండా ఇలా లైఫ్ జాకెట్స్ ఇలాంటి సంబంధ ప్రమాదాలు జరిగినప్పుడు మరి కొంత వాళ్ళకి సపోర్ట్ ఉండదు కాబట్టి గతంలో చాలా స్ట్రిక్ట్గా ఉండేవి. మరి వాళ్ళ అత్యంత ఆధునికంగా ముందుకెళ్తున్న శాటిలైట్తో బోట్లు ట్రాక్ చేసే అవకాశం వస్తుంది. కానీ బాడీస్ కూడా ఏదో రకంగా ఇప్పుడు ఈ రకమైనటువంటి లైఫ్ జాకెట్స్ లాంటివి కొన్ని పెడితే తప్పకుండా భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. అవన్నీ కూడా తీసుకుని ఆ కుటుంబాన్ని అన్ని విధాలు కూడా ఆదుకునే కార్యక్రమాలు కూడా చేస్తూ జరుగుతుంది.
గాలింపు చర్యలు ఏమాత్రం జరగట్లేదని పేర్ని నాని గారు అలా విమర్శించారు.
వాళ్ళు ఏదైనా చేస్తారు, రాజకీయంగా చేయటానికి వాళ్ళు తెలియంది ఏం కాదు కదా. ఇప్పుడు నిజంగా ఆ రోజు వచ్చి మాట్లాడి వెళ్ళారు, వాళ్ళు ఏం చేశారు చెప్పమనండి. మేము ఆ రోజు నుంచి కూడా నిరంతరం మా వాళ్ళందరూ కూడా ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు. అలాగే డిపార్ట్మెంట్ నుంచి కూడా, ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ కలెక్టర్ గారు కూడా చెప్పాను, ఆర్డీఓ గారు, మరి సంబంధిత అధికారులందరూ కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని కూడా నేను ఆ రోజు వెంటనే చెప్పడం జరిగింది. మీరు కూడా ఒకసారి ఏంటంటే వారు కూడా రావడం జరిగింది. మరి అన్ని సహాయ చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రతిదీ రాజకీయం చేయాలనుకుంటే ఇలాంటి నీచమైనటువంటి సంస్కృతి ఇంకోటి ఉండదు. ఆ కుటుంబాన్ని అన్ని విధాలు కూడా ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి తెలియజేస్తాం.